Sisters, brothers, praise Lord. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఓ క్రైస్తవుని గమ్యము క్రీస్తు వలె మారడం. యేసుక్రీస్తు ప్రభువు అన్ని విషయాల్లో మనకు మాదిరి చూపించారు. మనము ఆయనను అడుగు జాడలలో నడవాలని ఆశిస్తున్నారు. ఇంతవరకు మనుషులు నమ్మి మోసపోయావా? నరమాత్రులను విశ్వసించి ఇబ్బందులు కొలిమిలో పడిపోయావా? నీ కొరకు ప్రాణం పెట్టిన ప్రభును చూడు. సిస్టర్, బ్రదర్, వినమ్రత కలిగి బ్రతకడంలో, ప్రేమను వ్యక్తీకరించడంలో, శత్రువులను సైతం విశాల హృదయముతో క్షమించడంలో, ఎవరిని ద్వేషించకుండా ప్రేమతో ప్రతి ఒక్కరిని సన్మార్గంలోనికి తీసుకొని రావడంలో, శోధనలను దేవుడు వాక్యం ద్వారా జయించడంలో, దేవుని చిత్తానికి సమర్పించుకొని ప్రార్థించడంలో క్రీస్తు చూపిన మాదిరి సర్వోన్నతం. హల్లెలూయా. సిస్టర్, బ్రదర్, ఒక్క విషయం ఒక్క విషయం చెప్తా చెప్పాలి అనుకుంటూ ఉన్నాను, జాగ్రత్తగా వినండి. ఈరోజు మనం గమనించగలిగితే మనుషుల్లో ఒత్తిడి పెరిగిపోయింది, మనుషుల్లో స్ట్రెస్ పెరిగిపోయింది. ఏంటి ఇంత ఒత్తిడి మనుషులలో పెరిగిపోవడానికి కారణాలంటే చాలా ఉన్నాయి. విద్యార్థులు అయితే చదవాల్సిన సిలబస్ చాలా ఉంది, ఎంత చదివినా మార్కులు రావట్లేదు. ఈసారైనా పాస్ కాలేదు అనుకో, తల్లిదండ్రులు తిడతారు, స్నేహితుల దగ్గర పరువు పోతుంది, ఊరిలో తలెత్తుకొని తిరగలేము. కాబట్టి ఒత్తిడి తట్టుకోలేక చాలామంది సూసైడు, ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు. సూసైడ్ చేసుకుంటున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఉద్యోగాలు చేసే దగ్గర టార్గెట్ చాలా ఉంది, సమయం చాలా తక్కువ ఉంది, స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు, స్ట్రెస్ చెప్తున్నారు. పని అవ్వకపోతే ఈసారి రీప్రమోట్ చేస్తా అంటున్నారు. పైగా లైంగిక వేధింపులు. వ్యాపార రంగంలో చూస్తే అంబానీ అయిపోవాలి, ఆదానీ అయిపోవాలి, ఎలాన్ మస్క్ అయిపోవాలి, ఏఐ టెక్నాలజీ వచ్చేసింది, బిజినెస్ను పరుగులు పెట్టించాలి, డబ్బు బాగా సంపాదించాలి. వాళ్ళ తిప్పలు వాళ్ళయి. ఇక సినిమా రంగానికి చూస్తే డైరెక్టర్ ఎలాగైనా సినిమా హిట్ హిట్ కొట్టాలి. ప్రొడ్యూసర్స్ ఏమో రెండు వేల కోట్లు పైగా లాభాన్ని సంపాదించాలి. హీరోలు ఏమో ఆస్కార్ అవార్డులు సంపాదించాలి. వాళ్ళ తిప్పలు వాళ్ళు పడుతూ ఉంటారు. ఇక రాజకీయ రంగం, ఈసారి అయినా మన పార్టీ అధికారంలోకి రావాలి. ప్రజల్లో కుల మత భేదాలు, మనుషులు ఎలా ఉన్నా సరే అధికారం రావాలి. మధ్యలో ప్రజలు నలిగిపోతూ ఉన్నారు. ఇక ప్రియురాలు ప్రియుడు ప్రేమించుకున్నారు. ప్రియుడు నెంబరు ప్రియురాలు వాట్సాప్లో బ్లాక్ చేసింది, ఇన్స్టాల్లో బ్లాక్ చేసింది, ఫేస్బుక్లో బ్లాక్ చేసింది. మాట్లాడకపోతే ఉండలేడు. ఆయన ఒత్తిడి ఆయనది. ఇక తల్లిదండ్రులు పిల్లలను ఐఏఎస్, ఐపీఎస్, డాక్టర్ చెయ్యాలి, ఇంజనీరింగ్ చెయ్యాలి. పిల్లల మాట వినడం లేదు. తల్లిదండ్రులకు ఒత్తిడి పెరిగిపోతూ ఉంది. తల్లిదండ్రులకు ఒత్తిడి పెరిగిపోతూ ఉంది. తల్లిదండ్రులు భార్య మాట భర్త వినడం లేదు, భర్త మాట భార్య వినడం లేదు. బంధుమిత్రులు దూరంగా ఉన్నారు. స్నేహితులు మోసం చేస్తున్నారు. మోసం చేస్తున్నారు. కట్టవలసిన టార్గెట్లు చాలా ఉన్నాయి. ఇలా మనుషులు చాలా చాలా ఒత్తిడికి గురవుతున్నారు. మరి ఈ సమయంలో ఏం చెయ్యాలి? ఈ సమయంలో ఏం చేయాలి అంటే మీ మనసును వినోద కార్యక్రమంలోపు కార్యక్రమంలోకి మన్నించండి. అంటే జబర్దస్త్ వీడియోలు చూడండి, సినిమాలకి వెళ్ళండి, పార్టీలకి పబ్బులకి వెళ్ళండి, తాగండి, చిందులు వేయండి, డ్రగ్స్ తీసుకోండి, వ్యభిచరించండి, నెగిటివ్ వీడియోస్ చూడండి. ఇట్లా మీ బలహీన సమయంలోనే అపవాది మరింత నాశనానికి నడపాలి అని తప్పుడు ఆలోచనలు చెబుతూ ఉంటాడు. జాగ్రత్త. ఒత్తిడి పెరిగిపోయింది అని చెప్పేసి పాత జీవితం కాదు, నెగిటివ్ జీవితం కాదు. ఒత్తిడి పెరిగినప్పుడు చక్కగా ప్రార్థన చెయ్యండి. ప్రార్థన మీకు మనశ్శాంతిని కలిగిస్తుంది. తర్వాత వాక్యాన్ని చదవండి. వాక్యం ద్వారా దేవుడు మీతో మాట్లాడతాడు, మీకు ధైర్యం చెబుతాడు, ఓదార్చుతాడు, సమస్యలన్నిటికీ పరిష్కారం చెబుతాడు. వాక్యం చదవండి. తర్వాత పాటలు పాడండి, పాటలు వినండి, సంగీతం, జీసస్ పాటలు వినండి. సంగీతం అనేది ఒత్తిడికి మంచి థెరపీ. ఒత్తిడి పెరిగిపోయింది అని చెప్పి పాపం చెయ్యకండి. భక్తి జీవితాన్ని అలవాటు చేసుకోండి. హల్లెలూయా.